ఈరోజు మీకోసం డివిజన్స్ చేయడానికి ఈ టీఎల్ఎంను ఉపయోగించి డివిజన్స్ ఎలా చేయాలో నేర్చుకుందాం, సరేనా? మీరే చేయాలి. చూడండి, ఇక్కడ 14 డివైడెడ్ బై 2. ఇవన్నీ మీరు పళ్ళు అనుకోండి. 14 ఫ్రూట్స్ ఉన్నాయి. ఎంతమందికి పంచాలి? ఇవన్నీ పంచాల్సి అనుకోండి. ఇవన్నీ మీరు ఫ్రూట్స్ అనుకోండి. ఇక్కడ చూడండి, 14 ఫ్రూట్స్ని ఎంతమందికి పంచాలి?
ఇద్దరికి.
18 ఫ్రూట్స్ని?
ముగ్గురికి.
20 ఫ్రూట్స్ని?
ఐదుగురికి.
32 ఫ్రూట్స్ని?
నలుగురికి.
15ని ఇద్దరికి, 21 ఫ్రూట్స్ని ముగ్గురికి పంచాలి.
ముగ్గురికి.
మనం ఫ్రూట్స్ లేవు కదా, మనం స్టిక్స్ తీసుకుందాం ఫ్రూట్స్ బదులు. మీరు పంచడానికి కప్పులు కూడా తీసుకోండి, ఓకేనా? ఒక లెక్క నుంచి చేసి చెప్తాను. మీ దగ్గర ఇప్పుడు 14 కదా, ఎంతమందికి పంచాలి?
ఇద్దరికి.
ఓకే, ఇక్కడ పెట్టమ్మా, దగ్గర పెట్టు. మీరు ఇప్పుడు ఎన్ని స్టిక్స్ తీసుకోవాలి ఇందులోంచి?
14.
14 స్టిక్స్ తీసుకోవాలి. ఇవి 12 ఉంటాయి. ఇవి కౌంట్ చేసుకోండి. 14 స్టిక్స్ తీసుకున్నారు కదా, ఎంతమందికి పంచాలి మనం?
ఇద్దరికి.
ఇద్దరికి పంచాలి. ఇలా ఇందులో కొన్ని ఇందులో కొన్ని వేస్తే సరిపోతుందా?
No teacher.
ఎలా పంచాలో చూద్దామే. వీళ్ళకు ఒకటి, వీళ్ళకు ఒకటి. ఓకే, పని చేశాను కదా. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఎన్ని వచ్చాయి చెప్పండి.
7 teacher. 7 teacher.
ఎన్ని వచ్చాయి?
7.
7. ఎన్ని వచ్చాయి?
7.
ఓకే, అంటే 14 ఫ్రూట్స్ని ఇద్దరికి సమానంగా పంచితే ఎన్ని వస్తాయి? అంటే 14ని మనం డివైడెడ్ బై 2 చేస్తే ఎంత వస్తుంది? అంటే 14ని 2 చేత భాగిస్తే 7 వస్తుంది, ఓకేనా? ఆ విధంగా మిగతా లెక్కలు చేయాలి మీరు, ఓకేనా?
Yes teacher.
Next లెక్క, నెక్స్ట్ ప్రాబ్లం ఎవరు చేస్తారు? నెక్స్ట్ ప్రాబ్లం ఎంతది? 18. ఎన్ని భాగాలు చేయాలి?
3.
ముగ్గురికి పంచాలి. పంచండి. 18 స్టిక్స్ తీసుకున్నావమ్మా. ఈ ముగ్గురికి పంచు.
1
1 1
1 1 2 2 2 3 3 3 4 4 4
2
5 5 5, 6 6 6.
Okay, complete అయిపోయా? ఎన్ని వచ్చాయి ఒక్కొక్కరికి? 6. మీరు ఇక్కడ 6 అని నోట్ చేసుకోవాలి, ఓకేనా?
Yes, teacher.
ఈ విధంగా మనం వీటి సహాయంతో ఈ FLN కార్యక్రమంలో ఫండమెంటల్లో భాగంగా వీళ్ళకి భాగాహారాల్ని, అలాగే TARLలో కూడా 3, 4, 5 తరగతులు కూడా వీటితోటి చిన్న చిన్న భాగాహారాల్ని ఈజీగా బోధించవచ్చు. Okay, claps.